ఉత్తరాంధ్ర జిల్లాల ఎంఆర్పీఎస్ మాజీ కన్వీనర్ కీర్తిశేషులు మల్లవరపు వీరభద్రరావు జయంతి వేడుకలు పాయకరావుపేటలో ఘనంగా జరిగాయి. సీనియర్ రిపోర్టర్ కుందూరు రానా ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి సిఐజి అప్పన్న హాజరై కేక్ కట్ చేసి అందరికీ పంచారు.
ఉత్తరాంధ్ర జిల్లాల ఎంఆర్పీఎస్ మాజీ కన్వీనర్ కీర్తిశేషులు మల్లవరపు వీరభద్రరావు జయంతి వేడుకలు పాయకరావుపేటలో ఘనంగా జరిగాయి. సీనియర్ రిపోర్టర్ కుందూరు రానా ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి సిఐజి అప్పన్న హాజరై కేక్ కట్ చేసి అందరికీ పంచారు. ఉత్తరాంధ్ర జిల్లాల తొలితరం ఎంఆర్పీఎస్ మాజీ కన్వీనర్ కీర్తిశేషులు మల్లవరపు వీరభద్రరావు అరవయవ జయంతి వేడుకలు పాయకరావుపేటలో ఘనంగా జరిగాయి. చిత్రమందిర్ థియేటర్ వద్ద కుటుంబ సభ్యులు, అభిమానుల మధ్య సీనియర్ జర్నలిస్ట్ కుందూరు రానా ఈ కార్యక్రమానికి ఘనంగా నిర్వహించారు. వీరభద్రరావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సిఐజి అప్పన్న అభిమానులు ఏర్పాటు చేసిన కేక్ కట్ చేసి అందరికీ పంచారు. ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షుడు తుమ్మలపల్లి కుమార్ మల్లవరపు వీరభద్రరావు సేవలను కొనియాడుతూ ఆనందం వ్యక్తం చేశారు. భౌతికంగా ఆయన లేకున్నా ఆయన ఆశయాలు తమతోనే ఉంటాయన్నారు. వీరభద్రరావు కుమారుడు హైకోర్టు న్యాయవాది మల్లవరపు ప్రదీప్ కుమార్ మాట్లాడుతూ తన తండ్రి ఆశయాలకు అనుగుణంగా ఉన్నత విద్యను అభ్యసించడమే కాకుండా దళితులకు సేవ చేసేందుకు నిరంతరం కృషి చేస్తున్నానని తెలిపారు. జి కిషోర్ కుమార్, తుమ్మలపల్లి లక్ష్మణరావు, వేమగిరి లక్ష్మణరావు, తుమ్మలపల్లి తాతబ్బాయి, తుమ్మలపల్లి పండు, ఇండుగపల్లి రమణ, మసురపు నూకరాజు, ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ కీర్తిశేషులు మల్లవరపు వీరభద్రరావు గారికి, జోహార్ కీర్తిశేషులు మల్లవరపు వీరభద్రరావు గారికి, జోహార్ జోహార్ మల్లవరపు వీరభద్రరావు గారికి, జోహార్ కీర్తి.
బాబు రానా.